రద్దు హామీ ఇవ్వలేదు ఎలక్షన్ టైంలో,
ఆయన ఇవ్వలేదు, ఎవరు
ఇచ్చే అవకాశం కూడా ఉండకపోవచ్చు.
అసాధ్యం, రాష్ట్రం సర్వనాశనం.
కానీ ఇప్పుడు ఉన్నది అలయన్స్ ప్రభుత్వం. అక్కడ ఈ అలయన్స్ ప్రభుత్వంలో బీజేపీ నుంచో లేకపోతే జనసేన నుంచో ప్రజలు తీసుకొస్తారు కదా.
ఏ అలయన్స్ అన్నప్పుడు సుబ్బారావు, ఆర్థిక విషయాల్లో అలయన్స్ లేదు. మీరేం దేవుడు వచ్చినా కూడా ఆర్థిక పరిస్థితి.
ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులకు సిపిఎస్ రద్దుపై వివరాలైతే రావడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగుల జీతాలపై మనం గతంలో చూసాం, ఎప్పుడూ కూడా జీతాలు అనేది సరైన రీతిలో 1వ తేదీనైతే పడలేని పరిస్థితులు అయితే ఎన్నో సందర్భాల్లో చూసాం. ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరంలో కూడా చాలా తక్కువగా అరుదైన సమయంలో మాత్రమే 1వ తేదీనైతే జీతాలు అనేది పడడం జరిగింది. కాకపోతే కొత్త ప్రభుత్వం రాగానే 1వ తేదీన అనేది జీతాలు వేయడం జరిగింది. కాబట్టి మరి మిగతా వాటిపై కూడా దృష్టి పెడతారా అంటే సిపిఎస్ రద్దు అనేది ఇంపాసిబుల్ అంటున్నారు అధికారులు. అయితే మనందరికీ తెలుసు, ఎన్నో సందర్భాల్లో గతం నుంచి కూడా సిపిఎస్ రద్దు చేయాలని ధర్నాలు కానీ నిరసనలు ఎన్నో సందర్భాల్లో చేశారు. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులకు ముఖ్యమైనది ఏదైనా ఉంది అంటే సిపిఎస్ రద్దు. మరి అదేవిధంగా పిఆర్సీ కానివ్వండి, డిఏ బకాయిలు కానివ్వండి, వీటన్నిటిపై కూడా దృష్టి పెడతామని అయితే గతం నుంచి ప్రభుత్వం చెప్పుకొని వస్తుంది. కానీ సిపిఎస్ విషయంలో మాత్రం వెనుకడుగు వేస్తుంది. మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం కూడా దీనిపై దృష్టి పెడతానన్నట్లుగా ఎక్కడా కూడా హామీ ఇవ్వలేదని మనకి తెలుస్తుంది. అయితే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీ ఏదైనా ఉంది అంటే అది పిఆర్సీ విషయం, అదేవిధంగా డిఏ బకాయిల విషయంలో కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. మరి సిపిఎస్ పై మాత్రం ఎక్కడ కూడా దృష్టి పెడతామన్నట్లుగా చెప్పలేనట్లుగానే వార్తలు అయితే వినిపించాయి. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం పవన్ కళ్యాణ్ గారు అయితే దీనిపై స్పందించడం జరిగింది. సిపిఎస్ రద్దు చేసే ప్రయత్నం చేస్తామని అయితే మాత్రమే అన్నారు. కానీ ఎక్కడ కూడా సిపిఎస్ అయితే ఖచ్చితంగా రద్దు చేస్తామనే విషయాన్ని అయితే ఎక్కడ కూడా ఆయన చెప్పడం అయితే జరగలేదు. మరి ఇందులో భాగంగా పిఆర్సీ అయినా సరైన రీతిలో ఇస్తారా, అదేవిధంగా డిఏ బకాయిలు ఇవన్నింటినీ కూడా క్లియర్ చేస్తారా అని అయితే ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. మరి వాటికి సమాధానం అయితే ఇంతవరకు కూడా రాలేదు. ఇప్పటికే కొత్త ప్రభుత్వానికి కాస్త సమయం అనేది ఇస్తున్నారు కాబట్టి మరి చూడాలి ఎప్పుడు సరైన రీతిలో స్పందించి డిఏ బకాయిలు, పిఆర్సీ ఫిట్మెంట్ మీద దృష్టి పెడతారనేది. మీకు పిఆర్సీ ఫిట్మెంట్ రిలీజ్ చేసి సరైన సమయానికి 1వ తేదీన జీతాలు పడే బాధ్యత మా ప్రభుత్వాన్ని మాత్రం గట్టిగా అయితే హామీ ఇవ్వడం జరిగింది. మరి చూడాలి ఇంకా వాటిపై తర్వాత జరగబోయే మీటింగ్స్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారనే అప్డేట్స్ ప్రతిదీ మీరు ఫాలో అవ్వాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.